వైసీపీ దాడులు రోజురోజుకు పెరిగిపోతున్నాయని మాజీ మంత్రి సత్తెనపల్లి టీడీపీ అభ్యర్థి కన్నా లక్ష్మీనారాయణ అన్నారు. వాళ్ళు ఓడిపోతారనే భయంతోనే ముప్పాళ్ల మండలం తొండేపి, క్రోసూరు మండలం పీసపాడు గ్రామాల్లో దాడులకు తెరలేపారని ఆయన అన్నారు. తాము ఓర్పు సహనంతో ఉన్నామని, వారు ఓటమి భయంతో దాడులకు దిగుతున్నారని ఆరోపించారు. ఆవేశాలు తమకు అవసరం లేదని, గెలుపు కోసం ప్రజల్లోకి వెళ్తున్నామని ఆయన అన్నారు.
వైసీపీ నాయకులు ఈ రాష్ట్రంలో 4 సంవత్సరాల 10 మాసం పాలన పూర్తయి 2 మాసాల్లోనే ఎన్నికలున్న సందర్భంగా 2 మాసాల ముందే టెంట్ ఎత్తేసినటువంటి పరిస్థితులు రాష్ట్రంలో కనపడతా ఉన్నాయి. మేము ఈ 5 సంవత్సరాల్లో ప్రజలకి మేలు చేశామని చెప్పుకొని ఎన్నికలకు వెళ్ళే ధైర్యం లేక దొంగ ఓట్ల మీద ఆధారపడినటువంటి పరిస్థితి. ఈ రాష్ట్రంలో ఇసుక మీద, సారాయి మీద, మైనింగ్ మీద దొంగలు పడ్డారు ఎప్పుడో 4.5 సంవత్సరాల క్రితమే. కానీ ఒక సంవత్సరం క్రితం నుంచి ఓటర్ లిస్ట్ మీద పడ్డారు ఈ దొంగలు. అసలు ధైర్యంగా మీరు కనుక ప్రజలకి సేవలు చేసుంటే మేము ఇది చేశాము అని చెప్పుకొని ఓటు అడిగాము అంటే మీకే అర్థమైపోయింది మేము ప్రజలకి ఏమీ చేయలేదు, మాకు మేము తప్ప ఇంకొకళ్ళకి ఎవరికి ఏమీ చేయలేదు అనేటువంటిది మీకు మీరే అర్థమైంది. ముఖ్యమంత్రి దగ్గర నుంచి కూడా అర్థమై ఇంతకాలం పోలీస్ కేసులతో భయపెడుతూ వచ్చారు. ఇవాళ ఎన్నికల దగ్గరకు వస్తున్నాయి కాబట్టి కొద్దో గొప్ప ఎన్నికల కమిషనర్ కంట్రోల్లోకి శాంతి భద్రతలు, అడ్మినిస్ట్రేషన్ మొత్తం కూడా ఎన్నికల కమిషన్ దృష్టిలోకి వెళుతున్నాయి కాబట్టి ఇక పోలీసులు మీరు ఆడమన్నట్లుగా ఆడేటువంటి పరిస్థితులు ఈ రాష్ట్రంలో లేవు. కాబట్టి ఫ్రస్ట్రేషన్కి వచ్చేసి గూండాల్ని తయారు చేసుకొని వాళ్ళకి మత్తు పదార్థాలు ఇచ్చి, సారా ఇచ్చి, డబ్బు ఇచ్చి అన్యాయంగా అక్రమంగా ఈ రాష్ట్రంలో దాడులకి పాల్పడుతున్నటువంటి.